Sajjala Ramakrishna Reddy సకల రామకృష్ణారెడ్డి అవ్వటం అనేది ఎలా సంభవించింది? అసలు ఇటువంటి ఒక పాత్ర కానీ గతంలో ఉందా? మీరు సకల శాఖ మంత్రి అని కొందరు, మీరు సకల సమస్యాఛేదకులను కొందరు, సకల సమర్థన శాఖ నుండి ఉన్నారని మీరు ఏ కోణంలో చూస్తారు? భవిష్యత్తులో కూడా మీ పాత్ర ఎలా ఉంటుంది?
రవి గారు మీకు తెలుసు అవన్నీ ఏ ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నారనేది.
మంచిగా సకల
నేనైతే సర్టిఫికేట్ కిందే తీసుకున్నా.
ఓకే.
బహుశా వాళ్ళకు ఎప్పుడు ఎవరో ఒక టార్గెట్ కావాలి, ఎవరో ఒకరిని ఇచ్చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని బీలిటిల్ చేయాలి. మనం సహజంగా అంటాం కదా, మీకు ఎవరో మంచి ఇది వచ్చిందంటే తందే ఉంది అదృష్టం కలిసి, లేదంటే ఎవరో పక్క నుండి ఇచ్చిపించినట్టు.
యా యా
అట్లా జగన్మోహన్ రెడ్డి గారు మీడియా పెట్టినప్పుడు అట్లే అన్నారు, అదే ఆయనదే ఉంది ఇది.
యా యా
గవర్నమెంట్లోకి వచ్చినప్పుడు అట్లే అన్నారు, ఇప్పుడు కూడా అట్లే. ఆయన క్రెడిట్ ఇవ్వడం ఎవరికి ఇష్టంలా, అందువల్ల ఎందుకు ఇవ్వడం ఇష్టం లేదంటే తట్టుకోలేక, అందువల్ల ఆ పక్కన ఈ పక్కన ఎవరో చూస్తారు, నేను కనపడుతున్నా ఇక్కడ, ఎక్కడ విజయవాడలో ఎక్కువ ఉంటాను, అదొక కారణం. సో అటాక్ మొదలుపెట్టారు.
అంటే మీకు కూడా కొంచెం క్రెడిట్ ఇవ్వాలని, అంటే ఇలాంటి పాత్ర ఇదివరకు రాజశేఖర రెడ్డి కేవీపీ ఉన్న దానికి దీనికి కొంచెం తేడా ఉంది. పొలిటికల్ your ఏమన్నా హై ప్రోయాక్టివ్గా ప్రతిదాన్ని చెప్పడం అంటే పర్సనల్ క్వశ్చన్తో నేను ప్రారంభిస్తున్నాను. మీరు ఇందాక జర్నలిజం గురించి కూడా మాట్లాడారు. మీరు చాలా ప్రశ్నలకు ఇచ్చిన సమాధానంలో వాళ్ళు ఒక నెరేటివ్ సృష్టిస్తున్నారు, వాళ్ళు ఒక ఫాల్స్ స్టోరీ పెడుతున్నారు, ఇది మీ సమాధానం. మీరు జర్నలిస్ట్గా, ఎడిటర్గా అనేక హోదాలు, ఇప్పుడు కూడా మీరు పెద్ద సోషల్ మీడియా సైన్యం నిర్వహిస్తున్నారు. ఆ అవకాశం మీకు కూడా ఉంది. మీడియాతో జరిగే యుద్ధాన్ని మీడియాకు పరిమితం చేయకుండా ఒక రాజకీయ యుద్ధంగా మార్చడం ప్రమాణ స్వీకారం రోజు నుంచే ఇది ఎందుకంటే చర్చ అనేది రాజకీయ చర్చ కాస్త ఇదొక మీడియా వర్సెస్ అన్నట్టుగా మారడం మంచి జరిగిందంటున్నారా వైసీపీకి?
ఎగ్జాక్ట్లీ.
భవిష్యత్తులో దీన్ని ఏమన్నా మీరు మారుస్తారా?
మీరు రవి గారు మీరు గమనిస్తే, మీరు కూడా సీనియర్గా మీరు వస్తున్నారు. ఇక్కడ ఎక్కడొస్తుందంటే గతంలో మీరు పత్రికలు అనేవి కామెంట్ చేసేవి, న్యూస్ లాగా ఉంటే కామెంట్ చేసేవి. సరే, నిర్వచనాలు అవి చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరికి ఎప్పుడు లేదు.
ఎప్పుడు లేదు సార్ మీకు.
ఎప్పుడు కూడా ఇవి ఉంటూనే మీ పాలసీ ఏది ఉంటే అది ఎవరో ఒకరి సపోర్ట్ చేయడం అనేది ఉండేది.
యా యా
స్వాతంత్రోద్యమంలో ఏమో ఉద్యమం అనేది ప్రధానంగా ఇదైంది. ఆ తర్వాత గవర్నమెంట్లు వచ్చాక కాంగ్రెస్ తప్ప ఏం లేనప్పుడు ఆ విధానాలు ప్రమోట్ చేస్తూ ఉండేవాళ్ళు, క్రిటికల్గా కొంత ఉంటే పట్టించేవాళ్ళు. తర్వాత మారిపోతూ రీజనల్ పార్టీస్ వచ్చాక ఈరోజు ఈనాడు ఎప్పుడైతే తెలుగుదేశం ఆవిర్భావంలోనూ ఆ తర్వాత టికెట్ల అప్పుడు నేను అక్కడే ఉన్నా, టికెట్ల సెలెక్షన్ అప్పుడు కానీ రామారావు గారి స్పీచెస్ ప్రిపరేషన్ వీటి కానీ మొత్తం అన్నీ కూడా అక్కడి నుంచి తయారై వెళ్తుండేవి.
ఉన్నారు కదా.
అవి జరిగిన తర్వాత రామారావుని దించడంలో, నాదెండ్ల భాస్కరరావు వచ్చినప్పుడు రామారావు మొత్తం దీన్ని ఇచ్చేయడంలో అన్నింటిలో కూడా దాని రోల్ ఉంటూ వచ్చింది. ఒక దశ వచ్చాక we can dictate అనేది మొదలైంది మీడియాలో. ఈ నెట్ జస్ట్ వాళ్ళ వెంబడి ఉండడం కాదు, మేమే డిక్టేట్ చేయొచ్చు అని ఈనాడుతో మొదలైంది. ఆ తర్వాత చాలామంది ఓహో పత్రిక పెడితే చాలు నేను డిక్టేట్ చేయొచ్చు అనుకున్నారు.
ఇప్పుడు జగన్ పత్రిక పెట్టింది కూడా దాదాపు ఆ కోణంలోనే కదా, సాక్షి లేకపోతే ఎదుర్కోలేమనే కదా.
ఎత్తిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. లేదు, ఇది లేకపోతే కష్టమయ్యేది నిజానికి. ఎప్పుడూ అనుకుంటుంటాం సాక్షి లేకపోతే. సాక్షి మేము పెడుతున్నప్పుడు ఆల్టర్నేటివ్ ఇంకోటి ఇప్పుడున్న పత్రికలో రావాలని ముందే మేము సర్వే చేస్తే 11,50,000 మంది పైన ఆన్సర్స్ ఎస్ అవసరం ఉంది అని అన్నారు. రకరకాల రీజన్స్, కాంగ్రెస్ వాళ్ళు ఉండొచ్చు, ఇంకోరు ఉండొచ్చు, ఒకటే వస్తుంది అని. ఇది దాటి దాటి ఇప్పుడు ఎట్లొచ్చిందో మీరు గమనిస్తే, ఇప్పుడు గమనిస్తే తెలుగుదేశం పార్టీకి సంబంధించినంత వరకు ఇంతకుముందు పత్రికల్లో ఏదైనా వస్తే మీడియా మన వీళ్ళు పొలిటికల్ వాళ్ళు రియాక్ట్ అయ్యేవాళ్ళు, లేదా పొలిటికల్ రియాక్ట్ అయిన దాని మీద పత్రిక ఒపీనియన్ వచ్చేది. ఇప్పుడు అన్నీ కలిసి కోఆర్డినేటెడ్గా జరుగుతున్నాయి. ఇక్కడ వస్తుంది, వాళ్ళు మాట్లాడతారు, దాన్నే కంటిన్యూ చేస్తారు, మళ్ళీ అది తీసుకొస్తారు, తిప్పి తిప్పి ఇది నిజమని చెప్తున్నారు.
ఇప్పుడు వాళ్ళు కొన్ని మీడియాలు బహిష్కరిస్తున్నారు, మీరు కొన్ని బహిష్కరిస్తున్నారు. It's going on. ఈ వాతావరణం అయితే మారాల్సిన అవసరం ఈ రాష్ట్రంలో ఒకటి ఉంది కదా. దీనికి మీరు ఆ కోణంలో
ఈ కల్చర్ I firmly believe ఈ కల్చర్ పోవాలి.
యా
దీనికి ఆద్యులు తెలుగుదేశం పార్టీ దీని నుంచి వచ్చినారు. వాళ్ళు డెమోక్రటిక్గా ఉంటే, డెమోక్రటిక్ గేమ్ ఆడితే అప్పుడు ఇవన్నీ పక్కకు పోతాయి. ఈరోజు కూడా నేను గర్వంగా చెప్తా, మీరు సాక్షిలో చూస్తే చంద్రబాబు నాయుడు అన్న మాటలు జగన్మోహన్ రెడ్డిని తిట్టాడు కొంతన్నా పెట్టకుండా అయితే మేము ఉండదు, ఒక వన్ సైడ్ అయితే ఉండదు, అక్కడ మావి కనపడవు. పెట్టమనండి, అభ్యంతరం లేదు. ఇగో చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి ఇట్లా తిట్టాడు అని ఈ పక్కన పెట్టమనండి, వాళ్ళు పెట్టరు. మా
అంటే మనం ఇద్దరం జర్నలిస్టులం కాబట్టి మీరు అంటున్నారు కాబట్టి ఆ విషయంలో ఆ రెండు పత్రికల్లో తేడా ఉంది, ఆ తేడా కూడా ఉంది. తిట్టడము ఇవ్వడము రెండు ఒక దాంట్లో ఉన్నాయి, ఒక దాంట్లో. సరే, మీరు ఇందాక సంక్షేమం అభివృద్ధి అనే చర్చ వచ్చినప్పుడు దేశం అంటే మనుషులు అయినట్టు మనుషుల అభివృద్ధి కూడా దేశ అభివృద్ధి, దాన్ని మనం ఒప్పుకోవచ్చు. కానీ అదే సమయంలో ఉద్యోగాల కల్పననండి, పెట్టుబడులనండి, అనేక అంశాల్లో కొంత వెనకబాటు ఉంది, లేదా దాని మీద ఫోకస్ తగ్గింది అనే ఒక పర్సెప్షన్ ప్రజల్లో ఏర్పడింది. ఇప్పుడు మీరు కొంత ప్రయత్నం చేస్తున్నట్టుగా ఉన్నారు. ఈ విషయంలో కొంత ఆత్మవిమర్శ అవసరమని వైసీపీ భావిస్తుందా? మళ్ళీ వస్తే మీరు రావడానికి గట్టిగా వస్తామని నమ్ముతున్నారు కాబట్టి, లేదా ఇదే మోడల్ ఇలాగే కంటిన్యూ చేస్తారా? ఎందుకంటే ఇది రాష్ట్రంలో క్రూషియల్ క్వశ్చన్ లాగా ఉంది కాబట్టి అడుగుతున్నాను.
అంటే మీరు ఉద్యోగుల గురించి, ఉద్యోగాల కల్పన,
ఉద్యోగాల కల్పనండి, పెట్టుబడులనండి, ఆర్థిక కార్యకలాపాలనండి, what ever it is.
పెట్టుబడి, Yes
ఇప్పుడు జరిగింది చాలు, ఇదే స్థాయిలో జరిగితే చాలు అనుకుంటున్నారు.
లేదు లేదు లేదు. ఉద్యోగాల కల్పనకు సంబంధించినంతవరకు ప్రభుత్వ ఉద్యోగాలు అనుకుంటే అది కూడా గతంలో ఎప్పుడు లేనంత పెట్టాము.
ఓకే.
దాన్ని మీ ఎవరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా, నేను నిన్ననే మళ్ళీ చంద్రబాబు అంటున్నాడు 1,30,000 మంది ఉన్నారని.
గ్రామీణ వాలంటీర్లు.
1,30,000 మంది సెక్రటరీలు ఎవరు తీసుకున్నారు?
సార్ ఒక్క మాట సార్, సారీ నేను అడ్డం. చంద్రబాబు పర్సెప్షన్ అట్లా పెడదాం సార్. ప్రతిపక్షం ఎవరున్నా కానీ ప్రతిపక్షం వాళ్ళ వాదనలు రకరకాల పద్ధతుల్లో జరుగుతాయి. పబ్లిక్ పర్సెప్షన్ గురించి నేను మాట్లాడుతున్నాను. పబ్లిక్ యాంగిల్, పబ్లిక్ను కూడా ఆన్సర్ కూడా ఒక పర్సెప్షన్ ఎదుర్కోవాల్సిన బాధ్యత కూడా మీకు ఉంది కదా.
అంటే కరెక్టే. మీరన్న దాంట్లో ఫస్ట్ది వదిలేద్దామంటే మీరు అడిగారు కాబట్టి దానికి చెప్పాను, ఉద్యోగాల కల్పన అందరికంటే ఎక్కువ క్రియేట్ చేశాం. ఈరోజు ఆయన మెగా డిఎస్సి అంటున్నాడు, అందులో కూడా 14-19 మధ్య ఆయన చేసింది ఒక్కట్లేదు. అంతకుముందు గవర్నమెంట్ 8,000 పోస్టులు టీచర్లు రిక్రూట్ చేయడం తప్ప. రెండవది తన యాడ్ ఇచ్చింది లాస్ట్లో ఇచ్చాడు నోటిఫికేషను, which we filled 2020లో.
ఇప్పుడు కూడా అంతే అయింది, ఇప్పుడు కూడా కోర్టు ఆపేసింది.
కాదు, ఇప్పుడు మేము ఇచ్చాము. మధ్యలో మేము 7,000 పోస్టులు 1998 DSC 2008 అన్నీ పరిష్కరించాము, పరిష్కరించి వాటిని రిజాల్వ్ చేశాము.
సరే, పాతవే. యా యా యా
అంటే నా పాయింట్ ఏంటంటే, ఒకవేళ అవి కాకపోతే కొత్త వాళ్ళని తీసుకునేవాళ్ళం. ఆ రకంగా చూసినా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ మందిని తీసుకున్నారు. ఫస్ట్ థింగ్ అది కొట్టేసేయండి. ఇంకా రెండో పార్టీ నిజంగా మంచి క్వశ్చన్ మీరు అడిగింది, మీరు ఇక్కడికే కన్ఫైన్ అవుతారా, ఇంకా ఫ్యూచర్ మీ విజన్ ఎట్లుంది అని. కన్ఫైన్ కావడం అంటే రూరల్ ఇది ఇప్పుడు ఇండివిజువల్స్ వాళ్ళు సెల్ఫ్ సస్టైనబుల్ దీంట్లోకి పోవడము, చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకోవడం, వాటిని మేము ఎంకరేజ్ చేయడము, దానివల్ల ఎకానమీ మొత్తంగా పెరిగింది ఒకటి పాయింట్. దీంతోపాటు వైజాగ్ కోస్టల్ బెల్ట్ ఏదైతే ఉందో మనం కోస్ట్ లైన్, దీనికి సంబంధించిన అయితే థ్రస్ట్ ఏరియా కింద అనుకుంటున్నాం. ఇది మనకున్న గుజరాత్ తర్వాత మనం పెద్ద డెవలప్ కావడానికి అవకాశం ఉన్న ఏరియా. అందుకే పోర్ట్స్ అగ్రెసివ్గా కన్స్ట్రక్షన్లో ఉన్నాయి.
సముద్ర తీరం.
రామాయపట్నం పూర్తిగా వస్తుంది. అంతకుముందు మొత్తం వచ్చి 3 ఉంటే ఇప్పుడు 4 మళ్ళీ యాడ్ అవుతున్నాయి దానికి. ఇది దీని బేస్డ్ ఎకానమీ నెక్స్ట్ 5 ఇయర్స్లో మీకు కనిపిస్తుంది
అంటే సజ్జల గారు, మీ సమయం కూడా సేవ్ చేయడం కోసం హైటెక్ మోడల్, వెల్ఫేర్ మోడల్ రెండింటితో ఇప్పటివరకు బేసిక్గా ఒక ఐకానిక్గా చెప్పాలంటే ఈ వెల్ఫేర్ మోడల్కు మీరు వాల్యూ అడిషన్ భవిష్యత్తులో మీ ప్రణాళికలో అటువంటిది ఏదైనా మీరు చెప్పబోతున్నారా, ఆలోచిస్తున్నారా? ఉద్యోగాల కల్పన అంటే ఆర్థిక కార్యకలాపాలు, యాక్చువల్గా ఉపాధి, ఉద్యోగమైనా కాకుండా మీరు ఈ విషయంలో ఒక మార్పు కొంత అవసరం, మెరుగుదల అవసరం అనే అభిప్రాయం వైసీపీకి ఉందా?
పెరగడానికి ఖచ్చితంగా ఉంది. దానికి సంబంధించి ఇప్పుడు నేను అంటున్నవి ఇప్పుడు ఒక పక్క ఏదైతే పోర్ట్స్ వస్తున్నాయో port based economy Vizag growth డ్రైవర్గా ఉంటుంది.
Okay, that's okay.